హాయ్ వివర్స్, మనం వచ్చేసి సాంఘిక శాస్త్రము SOCIAL SCIENCE TERM 1లో వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ది NOTES చూడబోతున్నాము. నాకు ఇష్టమైన ప్రపంచము. నీకు ఏవేవి చేయాలంటే ఇష్టము రాయి. ఇంట్లో ఏమేమి చేయాలి? చెట్లు పెంచడము, ఆటలు ఆడుకోవడము, అమ్మా నాన్నతో కలిసి బయటికి పోవడం అంటే నాకు చాలా ఇష్టం. పరిసరాల్లో అంటే బయటికి వెళ్ళినప్పుడు ఏమేమి అంటే ఇష్టము? ఊయల ఊగడము అంటే ఇష్టము, అంగడికి వెళ్ళడం అంటే ఇష్టము, సైకిల్ తొక్కడం అంటే ఇష్టము. సో ఈ విధంగా వచ్చేసి ఇంట్లో ఏ విధంగా ఉండాలి, పరిసరాల్లో ఏ విధంగా ఉండాలి అనేటువంటిది ఇక్కడ మనము రాసాము. తర్వాత వచ్చేసి ఇంట్లో ఇంకొక పాయింట్ వచ్చేసి ఇంట్లో వచ్చేసి ఏ విధంగా కథలు వినడం అంటే చాలా ఇష్టము. తర్వాత వచ్చేసి బయట వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే ఇష్టము. సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఏమైనా నాటకాలు వేయడమో, లేకపోతే పాటలు పాడడమో, లేకపోతే ఇంకేమైనా మన యొక్క టాలెంట్ని చూపించడానికి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడం అంటే చాలా ఇష్టము. నువ్వు ఎవరితో జీవిస్తున్నావు? నీ చిత్రాన్ని నువ్వే గీసి నీ గురించి రాయి. ఇక్కడ వచ్చేసి ఊరికి నేను అనేటువంటి ఊరికి తమాషాగా ఒక బొమ్మ. నేను మా అమ్మ నాన్న అక్కలతో కలిసి జీవిస్తున్నాను. మాది ఒక చిన్న కుటుంబము, అందమైనటువంటి కుటుంబము. తర్వాత నీ కుటుంబంలో విడి కుటుంబమా లేదా ఉమ్మడి కుటుంబమా? నా కుటుంబము విడి కుటుంబము. ఇంట్లో నీ ముద్దు పేరు ఏమిటి? చిన్ని. ఇంట్లో నువ్వు మాట్లాడే భాష ఏది? కన్నడము. నీకు ఏడుపు వస్తే వెంటనే ఎవరి దగ్గరకు వెళ్తావు? అమ్మ దగ్గరికి. భయం వేస్తే ఎవరి వెనుక వెళ్ళి దాంకుంటావు, చేరి దాంకుంటావు? అమ్మ వైపు వెనక వెళ్ళి దాంకుంటాము. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎవరు నీ దగ్గరుండి ఉంటే బాగుంటుందని అనుకుంటావు? అమ్మ నా దగ్గర ఉంటే బాగుంటుంది అని అనుకుంటావు. కాబట్టి అమ్మ అన్ని విధాలుగా మనకు సేవ అనేటువంటిది అందిస్తూ ఉంటుంది. తెలియక తప్పు చేస్తే ధైర్యంగా ఒప్పుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్తావు? తెలియక తప్పు చేస్తే అమ్మ నాన్న ఇద్దరి దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఒప్పుకుంటాను. మీ ఇంట్లో వాళ్ళని అడిగి వివరాలు సేకరించు. మీ తాత చిన్నతనంలో ఏ ఊళ్ళో నివసించారు? మా తాత చిన్నతనంలో కేరళలో పాలగాడులో నివసించారు. మీ అవ్వ చిన్నతనంలో నివసించినటువంటి ఊరు ఏది? మా అవ్వ చిన్నతనంలో నివసించినటువంటి ఊరు ఆంధ్రప్రదేశ్లో ఏలూరులో నివసించేవారు. వాళ్ళు చిన్నతనంలో తమ మిత్రులతో ఆడుకున్నటువంటి ఆటలేవి? ఆ కాలంలో వచ్చేసి బొంగరాలు, గోళీలు, కాళ్ళ గజ్జ, ఇసుక ఆట, తర్వాత త్రాడు ఆట, తొక్కుడు బిళ్ళలు, దాగుడు మూటలు, తర్వాత వచ్చేసి దాగుడు మూతలు, తర్వాత వచ్చేసి గాలిపటాలు ఎగరవేయడము, తర్వాత వచ్చి ఇవన్నీ మనం వచ్చేసి ఇలాంటి ఆటలు అనేటువంటిది ఆడేవారు. ఆ కాలం నాటి ఆటలు ఇప్పటికీ ఉన్నాయా అంటే లేవు. ఆ కాలం నాటి ఆటలు ఇప్పుడు లేవు. ఎందుకంటే ఎప్పుడు చూసినా మొబైల్స్ పెట్టుకొని అందరూ చూస్తూనే ఉన్నారు. అంటే కాలం మారింది. వాటిలో నువ్వు ఆడుకునేటువంటి ఆటలేవి? వాటిలో నేను ఆడుకునేటువంటి ఆటలు తాడు ఆట, తొక్కుడు బిళ్ళ, దాగుడు మూతలు ఇప్పటికీ ఉన్నాయి, ఆడుతాను. నీకు ఇష్టమైనటువంటి ఆట ఏది? ఎందుకు? ఊయల ఊగడము, తర్వాత వచ్చేసి తాళ్ళు ఆట ఆడడము అంటే నాకు చాలా ఇష్టము.